బండి సంజయ్‌ను కోర్టుకీడ్చిన కేటీఆర్ పరువు నష్టం దావాలో బిగ్ ట్విస్ట్. తెలంగాణ రాజకీయాల్లో మరోసారి మాటల యుద్ధం ముదిరి ఏకంగా కోర్టు మెట్లెక్కింది. కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన ఆరోపణలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ భగ్గుమన్నారు. ఏకంగా 10 కోట్ల రూపాయల పరువు నష్టం దావా వేసి బండి సంజయ్‌ను కోర్టుకీడ్చారు. గత నెల ఆగస్టు 8న కేంద్ర మంత్రి బండి సంజయ్ కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేశారని, భారీగా ఆర్థిక అవకతవకలకు పాల్పడ్డారని ఆరోపించారు. ఈ వ్యాఖ్యలు కేవలం తన పరువు ప్రతిష్టకు భంగం కలిగించడమే కాకుండా ప్రజాప్రతినిధులపై ప్రజలకు ఉన్న నమ్మకాన్ని దెబ్బతీసేలా ఉన్నాయని కేటీఆర్ తన ఫిర్యాదులో పేర్కొన్నారు. కేంద్ర మంత్రి హోదాలో ఉండి ఎలాంటి ఆధారాలు లేకుండా కేవలం రాజకీయ కక్షతో బండి సంజయ్ నీచమైన దుష్ప్రచారానికి పాల్పడ్డారు అని కేటీఆర్ ఆరోపించారు. ఆగస్టు 11న లీగల్ నోటీస్ పంపిన బండి సంజయ్ క్షమాపణ చెప్పడానికి నిరాకరించడంతో కోర్టును ఆశ్రయించక తప్పలేదని కేటీఆర్ స్పష్టం చేశారు. తన పరువుకు నష్టం కలిగించినందుకు గాను 10 కోట్ల రూపాయలు చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ దావాను విచారణకు స్వీకరించిన హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు కేంద్ర మంత్రి బండి సంజయ్కు సమ్మన్లు జారీ చేసింది. డిసెంబర్ 15న విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. ఈ కేసు ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో పెను తుఫానుకు దారితీసింది. ఇది కేవలం పరువు నష్టం దావా మాత్రమే కాదు, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల ముందు బీఆర్ఎస్ బీజేపీల మధ్య మొదలైన ఒక బల ప్రదర్శనగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.